Karnataka MLA gali janardhan రెడ్డిపై హత్యా ప్రయత్నం జరిగింది. కర్ణాటక మాజీ మంత్రి, ప్రస్తుతం ఆయన గంగావతి నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా పనిచేస్తున్నారు. అయితే గాలి జనార్దన్ రెడ్డిపై బళ్ళారి నగర ఎమ్మెల్యే భరత్ రెడ్డి సన్నిహితుడు సతీష్ రెడ్డి బళ్ళారిలోనే కాల్పులు జరిపారు. బళ్ళారిలోని ఎస్పీ సర్కిల్ వద్ద మహర్షి వాల్మీకి విగ్రహాన్ని ఈ నెల 3న ఏర్పాటు చేయడానికి నగర వ్యాప్తంగా ఫ్లెక్సీలు కడుతున్నారు. ఈ నేపథ్యంలో గురువారం సాయంత్రం హవంబావి ప్రాంతంలోని గాలి జనార్దన్ రెడ్డి ఇంటి ప్రహరీకి కూడా ఫ్లెక్సీ కట్టడానికి ప్రయత్నించారు. జనార్దన్ రెడ్డి అనుచరులు దాన్ని వద్దని వారించారు. బయట కట్టుకోవాలని, ప్రహరీకి కట్టవద్దని సూచించారు. సతీష్ రెడ్డి వినకుండా అక్కడే ఫ్లెక్సీ కట్టే ప్రయత్నం చేశారు. దీనితో ఇరు వర్గాల మధ్య గొడవ మొదలైంది. ఇదే సమయంలో జనార్దన్ రెడ్డి వచ్చారు. ఆయన్ను చూసిన సతీష్ తన అనుచరులను రెచ్చగొట్టే ప్రయత్నం చేశారు. ఇరు వర్గాలు పరస్పరం రాళ్లదాడి చేసుకోవడంతో కొందరికి గాయాలయ్యాయి. ఇరు ఎమ్మెల్యేల గన్మెన్లు గాల్లోకి కాల్పులు జరిపారు. సతీష్ రెడ్డి మెరుపు వేగంతో ఓ గన్మెన్ దగ్గర తుపాకీ లాక్కొని జనార్దన్ రెడ్డిపై 8 రౌండ్లు కాల్పులు జరిపాడు. త్రుటిలో ఆయన ప్రాణాపాయం నుంచి తప్పించుకున్నారు. ఇదే సమయంలో భరత్ రెడ్డి వర్గానికి చెందిన కాంగ్రెస్ కార్యకర్త రాజశేఖర్ మరణించాడు. సతీష్ రెడ్డికి కూడా బుల్లెట్ గాయమైంది. ప్రస్తుతం ఆయన పరిస్థితి విషమంగా ఉంది. ఈ ఘటనతో ఎస్పీ సర్కిల్ వద్ద తీవ్ర ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఎమ్మెల్యే భరత్ రెడ్డి, అతడి నాన్న సూర్యనారాయణ రెడ్డి, సతీష్ రెడ్డి లాంటి చిల్లర రౌడీలకు భయపడేది లేదని, కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో బీజేపీ నాయకులను, ముఖ్యంగా తనను టార్గెట్ చేసి చంపేయాలని కుట్ర పన్నుతున్నారని గాలి జనార్దన్ రెడ్డి ఆరోపిస్తున్నారు. అయితే మహర్షి వాల్మీకి విగ్రహానికి బ్యానర్లు కట్టడం గొడవకి దారితీసిన విషయం కాదని, పాత కక్షలే కారణమని మరికొంతమంది ఆరోపిస్తున్నారు.